Tdp జనసేన ప్రకటించిన బీసీ డిక్లరేషన్ పై బీసీ సంక్షేమ సంఘ యువజన విభాగ రాష్ట్ర అధ్యక్షులు గూడూరు నాని తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. ఎన్జీఓ కాలనీలోని బీసీ సంక్షేమ సంఘ యువజన విభాగ కార్యాలయంలో బుధవారం నాని మాట్లాడారు. రాజకీయాల్లో నలభై ఏళ్ల అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు బీసీల అభ్యున్నతి కోసం ఏం చేశారని ప్రశ్నించారు. ఎన్నికలు సమీపిస్తున్నప్పుడే చంద్రబాబు నాయుడికి బీసీలు గుర్తొస్తారని మండిపడ్డారు. తమ సామాజిక వర్గం కూడా రాజకీయంగా చైతన్యవంతమైందని, చంద్రబాబుని నమ్మే పరిస్థితుల్లో తాము లేమని స్పష్టం చేశారు. చంద్రబాబు కారణంగానే బీసీలు ఇన్ని రోజులు ఎదగలేకపోయారని ఆందోళన వ్యక్తం చేశారు. సీఎం జగన్ బీసీలకి కేబినెట్ లో అవకాశం కల్పించి చిత్తశుద్ధిని చాటుకున్నారని చెప్పారు. రానున్న రోజుల్లో జగన్మోహన్ రెడ్డిని గెలిపించడానికి బీసీలంతా సిద్ధంగా ఉన్నారని చెప్పారు.
స్టార్ట్ చేద్దాం. నిన్న జరిగినటువంటి తెలుగుదేశం పార్టీ బీసీ డిక్లరేషన్ని జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర యువజన అధ్యక్షుడిగా ఖండిస్తున్నాను. ఈ తెలుగుదేశం పార్టీ అధినేత అయినటువంటి చంద్రబాబు నాయుడికి ఇప్పుడే బీసీలు గుర్తొచ్చారా? ఎన్నికలు రాగానే మొద్దులు నిద్ర ఇప్పుడే లేచాడా అనేది సూటిగా ప్రశ్నిస్తున్న చంద్రబాబు నాయుడిని. ఎన్నికలు సమీపిస్తేనే నువ్వు బీసీ జపం చేస్తావు, నీ మాయ మాటలు, నువ్వు ఒక మాయలోడివి అని ఈ రాష్ట్రంలో యాభై ఆరు శాతం ఉన్న బీసీలు ఈరోజు రాజకీయంగా చైతన్యవంతమై నీ కుట్రని కుతంత్రాలని తిప్పికొట్టే రోజులైతే వచ్చాయి. ఇంకెంతకాలం ఈ రాష్ట్రంలో యాభై ఆరు శాతం ఉన్న బీసీల్ని మోసం చేస్తావు? నువ్వు ఒక మోసగాడివి, పచ్చి దగాకోరు, పచ్చి ఆబుద్దాలోడివి. నీకు ఈ నలభై సంవత్సరాల్లో నువ్వు బీసీల కోసం యాభై ఆరు శాతం ఉన్న బీసీల కోసం ఏం అభివృద్ధి చేసావు? రాజకీయంగా ఏం ప్రోత్సహించావు ఈ రాష్ట్రంలో ఉన్న బీసీల్ని? ఈ రాష్ట్రంలో యాభై ఆరు శాతం ఉన్న బీసీల్ని నీ కాలి కింద చెప్పులా తొక్కి పట్టావు ఈ నలభై సంవత్సరాలు చంద్రబాబు నాయుడు అని అడుగుతున్నా నేను. నీకు ఎన్నికలు రాగానే ఈరోజు ఏదో బీసీలు గుర్తొచ్చినట్టు, కొత్తగా ఈరోజు బీసీలు ఉన్నట్టు ముదురు నిద్ర వదిలి ఈరోజు ఏదో బీసీలకి తాయిలాలు ప్రకటిస్తాను, నేను బీసీల కోసం నేను కొత్తగా చట్టం తీసుకొస్తానని చెబుతున్నావే. ఈ రాష్ట్రంలో యాభై ఆరు శాతం ఉన్న బీసీలు నిన్ను నమ్మే పరిస్థితి అయితే లేదు చంద్రబాబు నాయుడు అని చెప్తున్నాం. నీ హయాంలో బీసీలకి ఏం చేసావు? రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు బీసీలని కక్ష పూరి పూరితంగా నువ్వు బీసీల మీద కక్ష పూరితంగా వ్యవహరించావు. నువ్వు ఆనాడు బీసీలు నా సోదరులైన నాయ బ్రాహ్మణులు అసెంబ్లీలో సెక్రటేరియట్లో నిన్ను కలవడానికి వస్తే వాళ్ళ హక్కుల మీద నువ్వు తోకలు కట్ చేస్తానన్నావు, తోకలు కత్తిరిస్తానన్నావు నా నాయ బ్రాహ్మణ సోదరుల్ని. మరి ఆ రోజు నీకు బీసీలు గుర్తు రాలేదా అని అడుగుతున్నా. వడ్డే రాజులు అనగానే వాళ్ళు క్వారీలు తవ్వుకుంటానికే పనికొస్తారు, రాజకీయంగా పనికిరారని చెప్పావు. మరి ఆ రోజు నీకు బీసీలు గుర్తు రాలేదా? ముదిరాజులు అనగానే, యాదవులు అనగానే నువ్వు రాజకీయంగా పనికిరారు వీళ్ళు అని చెప్పి మాట్లాడినోడివి ఈరోజు నీకు బీసీలు కావాల్సి వచ్చారా ఎన్నికలు రాగానే? బీసీలు అనేవాళ్ళు జడ్జీలుగా పనికిరారని చెప్పి నువ్వు లేఖ రాశావు. స్వయంగా ఈ రాష్ట్ర ప్రజలందరూ చూశారు, అన్ని వర్గాల ప్రజలు. మరి ఆ రోజు నీకు బీసీలు గుర్తు రాలేదా? ఏ ముఖం పెట్టుకొని సిగ్గు లేకుండా ఈరోజు బీసీ జపం చేస్తున్నావని చెప్పి చంద్రబాబు నాయుడిని సూటిగా ప్రశ్నిస్తున్నా. ఇక నీ మోసాలు, నీ పచ్చి అబద్ధాలు వినే పరిస్థితిలో ఈ రాష్ట్రంలో ఉన్న బీసీలు వినే పరిస్థితి అయితే లేదు. నువ్వు ఒక గారడి మాటలతో, మాయ మాటలతో ఈరోజు కొత్త వేషం వేసుకొని వస్తే ఈ రాష్ట్రంలో ఉన్న బీసీలు నీ వెనక వచ్చేస్తారని నువ్వు పగటి కలలు కంటున్నావే. ఇక మీదట అది జరగదు. ఈ రాష్ట్రంలో యాభై ఆరు శాతం ఉన్న బీసీలు రాజకీయంగా చైతన్యవంతమయ్యారు. నీ వలలో పడే పరిస్థితులు లేదు ఈరోజు బీసీలు. ఈ రాష్ట్రంలో మంచి ఏదైనా జరిగింది బీసీల కంటే అది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మాత్రమే చెబుతాం. ఈరోజు రెండు వేల పంతొమ్మిది నుంచి చూసుకుంటే బీసీలకి జగన్మోహన్ రెడ్డి గారు గుండెల్లో పెట్టుకున్నారు బీసీలని. డీబీటీ పథకం ద్వారా నేరుగా లక్ష ఇరవై రెండు వేల కోట్లని బీసీల ఖాతాల్లోకి వేశారు. నాన్ బీ నాన్ డీబీటీ ద్వారా యాభై వేల ఆరు వందల యాభై కోట్లు అందించారు బీసీలకి. ఈరోజు మంత్రివర్గంలో చూసుకుంటే, జగన్మోహన్ రెడ్డి గారు మంత్రివర్గంలో చూసుకుంటే రాష్ట్ర క్యాబినెట్లో బీసీలకి సముచిత స్థానం కల్పిస్తూ పదకొండు మంది బీసీలకి మంత్రివర్గంలో చోటు కనిపించారు. మరి నీ హయాంలో ఏం చేసావు ఈ రాష్ట్ర బీసీలని? రాజకీయంగా ఈ నలభై సంవత్సరాలు బీసీలు ఎదగకపోవడానికి కారణం ఈ చంద్రబాబు నాయుడు మాత్రమే, నీ తెలుగుదేశం పార్టీ మాత్రమే. ఏదో బీసీలకి బిస్కెట్లు విసిరినట్టు ఒకరికిద్దరికి పదవులు ఇచ్చి రాష్ట్రంలో యాభై ఆరు శాతం ఉన్న బీసీలకి పదవులు ఇచ్చినట్టు మాయ మాటలు చెప్పి బీసీల్ని వచించి రాజకీయంగా ఎదగకుండా చేశాడు ఈ చంద్రబాబు నాయుడు.
రాజ్యాధికారంలో ఈ బీసీలకి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకి యాభై శాతం వాటా ఇచ్చాడు. మరి ఈరోజు నువ్వు ఏ మొహం పెట్టుకొని బీసీ అంటే Tdp, Tdp అంటే బీసీ అని చెప్తున్నావు? సిగ్గు లేదా నీ బతుక్కి? ఈ నలభై సంవత్సరాలు బీసీల్ని వచించి మోసం చేసి కాళ్ళ కింద చెప్పులాగా చూసుకున్నావే. రేపొద్దున జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలలో నూట డెబ్బై ఐదు స్థానాల్లో నూట డెబ్బై ఐదు స్థానాలు గెలవడానికి ఈ రాష్ట్రంలో ఉన్న యాభై ఆరు శాతం ఉన్న బీసీలే జగన్మోహన్ రెడ్డి గారిని నూట డెబ్బై ఐదు స్థానాలు గెలిపిస్తామని చెప్పి నీకు వార్నింగ్ ఇస్తూ గట్టిగా ఈ బీసీలు కాలుగున్న చెప్పు దెబ్బతో నీ చెంప మీద కొట్టి జగన్మోహన్ రెడ్డి గారిని నూట డెబ్బై ఐదు స్థానాల్లో కూర్చోబెడతామని చెప్పి చెప్తున్నాం.